Hi everyone, ఎలా ఉన్నారు అందరూ? I hope everyone is fine. నా పేరు పావని. Welcome to Andamina Premalu YouTube channel. So ఈరోజు మన వీడియో ఏంటంటే వినాయకుని నిమజ్జనము. ఆల్రెడీ అందరూ వినాయకుల్ని నిమజ్జనం చేస్తూ ఉంటారు. సో మనం కూడా ఈ మన వినాయకుని నిమజ్జనం చేసేసాము. కాకపోతే అదే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మన వినాయకునితో పాటు ఇంకొక వినాయకుని నిమజ్జనము చేసాము. మీకు ఫైనల్గా ఈ వీడియో చూస్తే మాత్రం మీకు ఒకటి అనిపిస్తుంది, ఆహా ఇలా కూడా చేయొచ్చా, ఇలా కూడా చేస్తే బాగుంటుంది, ఇదేదో బాగుందే అని అనిపిస్తుంది. సో వీడియో మొత్తాన్ని స్కిప్ చేయకుండా కంప్లీట్గా వీడియోని అయితే చూడండి. మా అపార్ట్మెంట్లో, అంటే మాది అపార్ట్మెంట్ కాదు, గ్రూప్ హౌస్. మా మా గ్రూప్ హౌస్లో మా మేము మా ఆపోజిట్ వాళ్ళము అయితే వినాయక నిమజ్జనానికి వెళ్ళాము. మిగిలిన వాళ్ళకి కొంతమందికి అవ్వలేదు అనమాట. సో అందుకని ఇదిగోండి, సో మేమైతే వినాయకుని పట్టుకొని బీచ్కి అయితే స్టార్ట్ అయ్యాము. సో ఎక్కడైనా సరే అదే వినాయకుని వెళ్ళేటప్పుడు దిష్టి తీసి కొబ్బరికాయ కొడతారు కదా, ఇంకోండి మా హస్బెండ్ అదే చేస్తున్నారు ఇక్కడ. సో ఒక్కొక్కరు ఒక్కొక్క వినాయకుడిని పట్టుకొని బయలుదేరారన్నమాట. నెక్స్ట్ ఇగోండి ఇక్కడ మా హస్బెండ్ కొబ్బరికాయ కొట్టడానికి, అదే ఫస్ట్ హారతి ఇవ్వడానికి అగ్గిపెట్టి అలగట్లేదని చెప్పి లోపలికి వెళ్ళారు. ఫైనల్గా అయితే తెచ్చి కొబ్బరికాయ అయితే కొట్టారు. మేమైతే స్టార్ట్ అయిపోయాము. కరెక్ట్గా డెస్టినేషన్ రీచ్ అయ్యేసరికి లేహా పాప నిద్రపోయింది. కామన్గా చిన్నపిల్లలతో మనం ఎప్పుడు ఇదే ఫేస్ చేస్తూ ఉంటాము. ఇది ఇంకా కామనే, చిన్నపిల్లలతో వాళ్ళు ఎప్పుడు నిద్రపోతారో తెలియదు, కొంచెం జర్నీ స్టార్ట్ అవగానే నిద్రపోతూ ఉంటారు అన్నమాట. సో అలాగే లేహా కూడా నిద్రపోయింది. నెక్స్ట్ అయితే మేము దేవుని తీసుకొని బీచ్కి అయితే వెళ్ళిపోయాము. వైజాగ్లో చాలామంది బీచ్లోనే వినాయక నిమజ్జనం జరుగుతుందన్నమాట. సో ఇదిగోండి ఇక్కడ పూజ అవన్నీ చేస్తే ఇంకా అక్కడ కూడా మనం కొంచెము దేవుడికి దీపం పెట్టి పూజ అవన్నీ చేసుకుంటాము. సో అదే ఇక్కడ ప్రాసెస్ చేస్తున్నాము. మీరు అంటే ఈ ప్రాసెస్ అంతా చూడండి. నేనైతే వినాయక చవితి గురించి కొన్ని విషయాలు అయితే చెప్పాలనుకుంటున్నాను. సో అవైతే వినండి. ఫస్ట్ ఏంటి అంటే అంటే అన్ని పండుగలు ఎవరింట్లో వాళ్ళే జరుపుకుంటారు. ఒక్క వినాయక చవితి మాత్రమే ఊరంతా కలిపి సెలబ్రేట్ చేసుకుంటారు. అది అంటే సో వినాయక చవితి చేసుకోవడం వలన ఏంటంటే మనం ఎంత బిజీగా ఉన్నా ఖచ్చితంగా గ్యాదర్ అవుతూ ఉంటాం అన్నమాట. బేసిక్గా అంటే మాదనే కాదు, వీధిలో వాటిల్లో స్ట్రీట్స్లోనే పెడతారు కదా వినాయక చవితి విగ్రహాలు, రాటది వేసి పందిరది కట్టి పెడతారు కదా. సో వాళ్ళంత వాళ్ళు అంతకుముందు ఎవరి ఎవరి పర్సనల్ లైఫ్స్లో వాళ్ళు బిజీగా ఉంటారు. కాకపోతే ఎప్పుడైతే వినాయక చవితి వస్తుంది అనగానే ఇంకా డొనేషన్స్ కోసము ఇంకా ఎప్పుడు చూడండి హడావడిగా కనిపిస్తూ ఉంటుంది స్ట్రీట్ అంతా. ఇక్కడనే కాదు చాలా చోట్ల అలానే ఉంటుంది. అండ్ నిమజ్జనం అయిపోయినాక అదే నిమజ్జనం అయ్యేంత వరకు అన్నదానాలని, యాక్టివిటీస్ అని ఏదో ఒకటి, అంటే లలిత పారాయణం అని, దీపారాధన, సో ఏదో ఒకటి యాక్టివిటీ ఆ దేవుడి దగ్గర చేస్తూ ఉంటారు. దానివల్ల ఏంటంటే అందరూ కూడా గ్యాదర్ అవుతూ ఉంటారు. అండ్ కమ్యూనికేషన్ పెరుగుతుంది, రిలేషన్షిప్ డెవలప్ అవుతుంది, ఇవన్నీ అయితే బాగుంటుంది. అంటే ఇప్పటి రోజుల్లో ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు ఎవరి పర్సనల్ లైఫ్లో వాళ్ళే బిజీ అయిపోతున్నారు. సో ఇలాంటి వినాయక చవితి ఈ పండగ ద్వారా ఏంటంటే అందరూ కూడా గ్యాదర్ అవుతారు ఎక్కువ. సో ఊరంతా చేసుకునే పండగ మాట ఇది. అండ్ ఈసారి అయితే నేను చాలా చాలా ఎక్కువ హ్యాపీగా ఉంటాను ఉన్నాను. ఎందుకంటే ఎప్పుడు కూడా మా ఇంట్లోని మా ఇంట్లోని ఎంతైనా మా అపార్ట్మెంట్ వరకే, ఎప్పుడు మా స్ట్రీట్ వర్క్ కూడా అంతగా ఏమి ఇన్వాల్వ్ అవ్వలేదు. బట్ ఈసారి అయితే కొన్ని గేమ్స్ అవన్నీ కండక్ట్ చేశారన్నమాట. ఆ వాటిలో పార్టిసిపేట్ కూడా చేసాము. మీకు ఆ వీడియో కూడా చూపిస్తాము.
సో ఇంకొకటి చెప్పాలి వినాయక చవితి కోసము ఎక్కువ యూత్ బాగా ఇంట్రెస్టెడ్గా ఇన్వాల్వ్ అయ్యి చేసే పండుగ మాట ఇది. నార్మల్గా యూత్ పండుగలకి అంత ప్రిఫర్ చేయరు, బట్ వినాయక చవితి అంటే వాళ్ళకి ఎక్కడ లేని హుషారు అనేది వచ్చేస్తూ ఉంటుంది, ఎనర్జీ అంతనా. సో మన వినాయకుని పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అందరూ ఇక్కడ హారతి అయితే తీసుకుంటున్నారు. హారతి తీసుకొని పిల్లలు ఆడుకోవడానికి వెళ్ళిపోతారు కదా, ఇక్కడ వాళ్ళని పిలిచి వాళ్ళకైతే హారతి ఇస్తున్నమాట. సో అందరం అందరము దేవుని చుట్టూ ప్రదక్షిణాలు చేసి అవన్నీ గుంజీలు అవన్నీ కూడా తీసి నెక్స్ట్ దేవుణ్ణి అయితే నిమజ్జనానికి అయితే తీసుకువెళ్ళడమే ఇంకా. సో అంటే అదంతా వీడియోలో చూపించట్లేదు, బట్ నెక్స్ట్ అయితే ఇంకా దేవుణ్ణి నిమజ్జనం చేసేయడమే. నిమజ్జనం అంటే మనం తీసుకెళ్ళి బీచ్లో బీచ్లోని మనం మన చేతుల మీదుగా జరగదు. అక్కడ గజ ఈతగాళ్ళు ఉంటారు బీచ్ దగ్గర, అంటే సముద్రం కదా కొంచెం డేంజర్. సో అక్కడ గజ ఈతగాళ్ళకి మనం ఈ బొమ్మను హ్యాండ్ అవుట్ చేయడమే అంతే. ఆల్రెడీ ఇగోండి ఇంత డిస్టెన్స్లో మనకి ఇక్కడ ఇక్కడ ఉన్నది కదా, ఇంత డిస్టెన్స్లో మనల్ని ఆపేస్తారన్నమాట. ఆపేసి వాళ్ళే తీసుకుంటారు. వాళ్ళు తీసుకొని మన బొమ్మని వాళ్ళే నిమజ్జనం చేసేస్తారు. ఇక్కడ చూసారా వాళ్ళు ఎంత ఎంత లోపలికి వెళ్ళారో తెలుసా, చాలా లోపలికి వెళ్ళారు. అతనైతే బొమ్మ పట్టుకొని అతను వెళ్ళి అలా వదిలేయడమే కాకుండా మూడు సార్లు మునిగి పైకి తెచ్చి తీసారన్నమాట. అంటే మూడు సార్లు మునిగారు. అండ్ అంత చలిలో అంటే నార్మల్గా వాటర్లో అలా చాలాసేపు ఉంటారు కదా, ఇప్పుడు ఈ బొమ్మ అయిపోయింది, నెక్స్ట్ ఇంకో బొమ్మ, సో అలాగా.
సో నేనైతే కంప్లీట్ వీడియో తీద్దాం అనుకున్నాను, కాకపోతే అప్పుడే కమిషనర్ గారు వచ్చారన్నమాట. మేము వెళ్ళిన టైంకి అసలు యాక్చువల్గా అక్కడ అంతసేపు కూడా మనల్ని నించో నించోనివ్వరు, వెళ్ళిపోమంటారన్నమాట. సో నేనైతే సైడ్ నుంచి ఏదో కొంచెం తీసాను, తర్వాత అయితే ఇంక వెళ్ళిపోయాము. మన వల్ల అవతల వాళ్ళు డిస్టర్బ్ అవ్వకూడదు కదా, అంటే ఇంకా చాలామంది వస్తూ ఉంటారు, మనం అడ్డుగా ఉండిపోకూడదు కదా, ఇంక వెళ్ళిపోయామన్నమాట. నెక్స్ట్ అయితే మా స్ట్రీట్లోని తంబోలా కండక్ట్ చేశారు. ఈ తంబోలా కొంచెం క్రియేటివిటీగా చేశారన్నమాట. అంటే ఎక్కువ మ్యాక్సిమం తంబోలా నెంబర్స్తో కదా ఆడతాము, బట్ ఈ tambola heroine names, heroine celebrities ఉన్నారు కదా, వాళ్ళ నేమ్స్తోనైతే ఆడమాట. ఇదిగోండి ఇది ఇక్కడ నుంచి ఆ లైటింగ్ పెట్టారు కదా, అదంతా మా స్ట్రీట్. సో ఈ మా స్ట్రీట్లో ఇలా తంబోలా కండక్ట్ చేసి చాలా, అంటే నేను వీళ్ళు ఫస్ట్ టైం అన్నమాట. మేము ఇక్కడికి వచ్చి ఫోర్ ఇయర్స్ అయింది, కానీ ఎప్పుడు వీళ్ళు ఎవరితో ఇంటరాక్ట్ అవ్వలేదు. అంటే ఎప్పుడు మా పని ఏదో మేము చూసుకొని ఆఫీస్కి వెళ్ళడం, ఇంటికి రావడం అంతే. వీలైతే బయటికి వెళ్ళిపోయే వాళ్ళము. బట్ ఈసారి మాత్రం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అంటే మనము ఉన్న ఏరియాలో మనం కూడా వాళ్ళకి తెలియాలి, మన పరిచయాలు కూడా పెంచుకోవాలి కదా. సో ఇలాంటివి చేస్తూ ఉంటే నాకు భలే హ్యాపీగా అనిపించింది అన్నమాట.
మా స్ట్రీట్ అంతా ఇలా లైటింగ్ అయితే పెట్టారు. అండ్ నేను tambola విన్ అయ్యాను, ఒక లైన్ అయితే విన్ అయ్యాను అనమాట. నెక్స్ట్ అయితే ఇప్పుడు మన బొమ్మ అయిపోయింది. నెక్స్ట్ నెక్స్ట్ అయితే నేను ఆఫీస్ నుంచి డైరెక్ట్గా మా మావయ్య వాళ్ళ ఆఫీస్కి వచ్చాను అనమాట. ఇది వెడ్నెస్డే, మీకు చూపించాను కదా మా బొమ్మ నిమజ్జనము మండే, నెక్స్ట్ tambola ఆడింది ట్యూస్డే, ఇప్పుడు ఈ vinayaka nimajjanam వెడ్నెస్డే. సో ఆ వీక్ అంతా ఎలా అయితే గడిచింది మాది. మీకు ఆల్రెడీ వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా ఇలా కూడా చేయొచ్చా అని మీరు అనుకుంటారని. సో అదేంటి అంటే మేము ఎవ్రీ ఇయర్ అది ఫాలో అవుతూనే ఉంటాము. సో మీకే మీకు తెలుస్తుంది అంటే ఇలా కూడా మనం చేస్తే బాగుంటుంది, ఇలా కూడా ఒకసారి ట్రై చేద్దాం, కొత్తగా ఉందని కూడా మీకు అనిపిస్తుంది, ఖచ్చితంగా అనిపిస్తుంది. వీడియో అయితే ఫుల్గా చూడండి. నెక్స్ట్ అయితే ఇప్పుడు ఈ బొమ్మను తీసుకొని మనము బీచ్కి అయితే వెళ్ళిపోదాము. సో నెక్స్ట్ అయితే కార్లో స్టార్ట్ అయిపోయామన్నమాట బీచ్కి అందరమున్న. ఇదిగోండి మా చెల్లి, పిల్ల పిల్లలు, మా అత్తల పాప ఇంకా ఉన్నారు వెనకతల, మా చార్విక్ ఉన్నాడు కనిపించట్లేదు. సో అయితే మేము అందరం తీసుకొని బీచ్ మేము అందరం అయితే బీచ్కి వచ్చాము. ఇక్కడ మా అత్త మా మాయ పూజ చేస్తున్నారు వినాయకునికి. ఇక్కడ కంపల్సరీగా పూజ అయితే అందరూ చేసుకుంటారు, పూజ చేస్తారు, కొబ్బరికాయ కొడతారు, ప్రసాదం తెచ్చిన ప్రసాదం పెడతారు. ఇవన్నీ అయితే ఇక్కడ నార్మల్గా vinayaka nimajjanam చేసేటప్పుడు అందరూ చేసే ప్రాసెస్ అన్నమాట ఇది. సో నెక్స్ట్ అయితే మా అత్త వాళ్ళ అబ్బాయి కజ్ మా కజిన్ కొబ్బరికాయ అయితే కొడుతున్నాడు. వాడు ఇదిగోండి పోర్చుగల్ పోరడు, వీడు పోర్చుగల్ నుండి వచ్చాడనమాట. సో తినకి కూడా, తిని పేరు సాగర్, తినకి కూడా ఒక యూట్యూబ్ ఛానల్ అయితే ఉంది, సాగర్ కక్కలాస్ వరల్డ్. ఇందులో అయితే మీరు మంచి మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీకు వస్తుంది ఈ ఛానల్ ద్వారా. ఏంటంటే వీడు ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ చెప్తాడు, ఇన్సూరెన్స్ కోసం చెప్తాడు. నెక్స్ట్ వీడు చాలా ట్రావెలింగ్ కొంచెం ఎక్కువే చేస్తాడు. ఆ ట్రావెలింగ్ వీడియోస్ కూడా రీసెంట్గా ప్యారిస్ వెళ్ళిన వీడియో కూడా అప్లోడ్ చేశాడు, అది చూడండి బాగుంటుంది. Channel name Sagar Kakkalas world. So ఇక్కడ సాగర్ అయితే కొబ్బరికాయ కొట్టేశాడు. కొట్టేసిన తర్వాత మొత్తం మేము ఇంతమంది వెళ్ళాము వినాయక నిమజ్జనానికి. ఇంతమందిలో ఇందులో అందరూ ఫ్యామిలీ, మోస్ట్లీ ఫ్యామిలీ ఉన్నారు. అక్కడ family friends and office staff ఇద్దరు ముగ్గురు, ఒక ఇద్దరు ముగ్గురు ఆఫీస్ స్టాఫ్ ఉన్నారు అంతే, మిగిలినంత ఫ్యామిలీ.
వెళ్తావా? ఓ అరే ఉండరాల గణపతికే వాళ్ళు వస్తారు వాళ్ళు.
మేమైతే ఎవరం కూడా దేనికి మిస్ అవ్వమాట. కంపల్సరీగా ఉన్నాము అంటే అటెండ్ అవుతాం ఏదో విధంగా టైం చూసుకొని. సో అది చాలా ఇంపార్టెంట్. ఏదైనా ఒక ఫంక్షన్కి అటెండ్ అవ్వడం కూడా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ అయితే ఇగోండి, వినాయకునికి గుంజీలు అయితే ఇష్టం కదా, సో అందరం గుంజీలు తీసాము. గుంజీలు తీసి సేమ్ మళ్ళీ వినాయకుని నిమజ్జనం అయితే అయిపోయింది. మీన్ వైల్ ఇక్కడ మనం గుంజీలు తీస్తూ ఉంటే, అంటే గుంజీలనే కాదు పూజ అది చేస్తుంటే పిల్లలు పిల్లలు ఏం చేస్తారు, ఇదిగోండి ఇసుకతో ఫుల్గా ఆడుకుంటున్నారు. వాళ్ళని ఇసుకలోకి తీసుకురాగానే ఇంకా మొత్తం ఎవరి ప్రతిభ వాళ్ళు బయట పెట్టేశారన్నమాట, ఇసుకతో ఏదేదో చేసి. మొత్తానికి అయితే ఎలా అయితే పిల్లలు కూడా బాగా ఎంగేజ్డ్గా ఉన్నారు. సో ఫైనల్గా వాళ్ళు వాళ్ళు హ్యాపీ అయ్యారు, మేము కూడా హ్యాపీ. నెక్స్ట్ మన వినాయకుడిని అయితే నిమజ్జనం చేసేసాము. ఇదిగోండి ఇది జూమ్లో తీసింది. ఇది కూడా సేమ్ వాళ్ళలాగే, అంటే మన ఫస్ట్ చూపించాను కదా అంత డిస్టెన్సే వెళ్ళారు.
అగో చూడు చూడు దింపుతారు అలా చూడు, అటుపక్క అది అది చూడు.
ఇలా అయితే బీచ్లోని వినాయకుడిని నిమజ్జనం చేస్తారు.
అదిగో దిగిపోయారు దేవుడు.
చూడండి వీళ్ళు ఇలా పడేశారు, బట్ ముందు అతనైతే మూడు సార్లు మునిగారన్నమాట.
వెళ్ళిపోయి వెళ్ళిపోయింది అగో.
నెక్స్ట్ మీకు చెప్పాను కదా, ఇలా మీరు ఇలా కూడా చేయొచ్చా అనుకుంటారు. చాలామంది అయితే అన్నదానం పెడతారు స్ట్రీట్స్లో, వాటిలో పెద్ద పెద్ద వినాయకుల్ని అన్నదానం అయితే ఉంటుంది, చాలా చోట్ల అయితే ఉంటుంది. బట్ మేము అంత అంటే మా ఎవ్రీ ఇయర్ మా మాయ అయితే ఇలానే చేస్తారన్నమాట. అంటే మేము ఎంతమంది అయితే వినాయకుడిని అనపడానికి ఒక థర్టీ అబౌట్ ట్వంటీ ఫైవ్ మెంబర్సే వస్తారు. సో ఈ ట్వంటీ ఫైవ్ మెంబర్స్కి సరిపడా ఫుడ్ అయితే ప్రిపేర్ చేసుకొని ఇలా బీచ్ దగ్గర ఇలాగా మంచి వ్యూలో కూర్చొని తింటూ ఉంటాము. బీచ్ దగ్గర మళ్ళీ ఎప్పుడు ఇదే ప్లేస్లో తింటాం అన్నమాట, ఎవ్రీ ఇయర్ ఇదే ప్లేస్లో. ఇన్ కేస్ ఫొటోస్ ఏమైనా చూసుకున్నా మాకు ఇదే ఇంక ఈ ప్లేస్ ఫిక్స్డ్ మాట. వెనకాతల చక్రం అయితే ఉంటుంది. సో ఇలా అయితే అందరం ఇలా గ్యాదర్ అయ్యి ఇలా అయితే తిన్ ఫుడ్ అని తెచ్చుకొని ఇంగోండి అక్కడ పింక్ సారీస్ మా ఇద్దరు అత్తలు వడ్డిస్తున్నారు కదా, వాళ్ళే ప్రిపేర్ చేశారు ఫుడ్ని. ఇలా అయితే అందరం ఎంజాయ్ చేస్తాం అన్నమాట. మీరు కూడా ఎవరైనా అంటే మన అన్నదానాలు అవి పెట్టలేకపోయినా జస్ట్ మనము వినాయకుడిని తీసుకొని అదే వినాయకుడితో వచ్చిన వాళ్ళు కూడా ఇలాగా భోజనం పెట్టి జస్ట్ కొంత టైం అయితే స్పెండ్ చేస్తే మనకు కూడా రిలీఫ్గా అనిపిస్తుంది. ఎప్పుడు మన బిజీ వర్క్లోనే కాకుండా ఇలా అప్పుడప్పుడు ఇలాంటి గ్యాదరింగ్స్ ఉండాలి, ఉంటే మనకు కూడా మైండ్ రిలీఫ్గా అనిపిస్తుంది అన్నమాట. సో అయితే కొండి ఇక్కడ ఒక్కొక్కరు ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఉంటారన్నమాట. అంటే ఉండడం అంటే ఎవరికి నచ్చినట్టు వాళ్ళు తిరిగి ఫ్రీగా తింటూ ఉంటారు. ఇంత ప్లేస్లోనే ఎవరు తినం కదా బేసిక్గా, మన ఇంట్లోనే ఒక దగ్గర కూర్చొని తింటాము. ఇలా నించొని కూర్చొని అయితే ఇలాగే తింటాం. సో నెక్స్ట్ అయితే నేను మా వదిన లాస్ట్లో మా పిల్లలకి పెట్టేసి లాస్ట్లో అయితే తిన్నాము. అంటే మీకు వీడియోలో మా హస్బెండ్ పెట్టినట్టు అనిపించింది, కాకపోతే నేను కూడా పెట్టానులేండి. తినేసి పెట్టేసిన తర్వాత మా ఇద్దరం అయితే తినేసాము. తినేసి ఇంకా లాస్ట్ మిగిలినవన్నీ సర్దుకొని ఇంటికి వెళ్ళిపోవడమే అంతే.
సో మీకైతే మన వీడియో అయితే నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఇలా కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇన్ కేస్ వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.